జై శ్రీమన్నారాయణ. ఆపదాముపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈరోజు మనకి 23వ సర్గ, 23వ సర్గలో విశ్వామిత్రునితో కూడి రామలక్ష్మణులు గంగా సరయు సంగమం ప్రదేశం గల పవిత్రాశ్రమమునందు ఒక రాత్రి గడుపుట. దీనికి ముందు ఒక రోజు గడిచింది, ఇక రెండో రోజు బయలుదేరారన్నమాట. ఈ బయలుదేరే ముందు రాత్రి గడిచిన పిమ్మట ప్రభాత వేళ విశ్వామిత్ర మహర్షి తృణశయ్యపై పవళించి ఉన్న రామలక్ష్మణులతో ఇట్లు వచించును. ఇప్పుడు ఈరోజు ప్రత్యేకత ఏంటంటే, ఈరోజు శ్లోకంలో మనకి ఈరోజు ఏ స్వామిని ఎక్కడ ఏ గుళ్ళో స్వామిని నిద్ర లేపాలంటే ఈ శ్లోకంతోనే నిద్రని మేల్కొల్పుతారన్నమాట. అలాంటి శ్లోకము విశ్వామిత్రుడి నోటిగుండా మొదటగా పలకబడిందన్నమాట. అందుకే ఈ యొక్క సర్గ చాలా విశేషమైన సర్గ అనమాట. దీనిలో ఆయన ఆ పవళించున్న రాముడిని ఎలా నిద్రలేపుతున్నాడంటే, కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని ఈ శ్లోకం ఆయన నోటిగుండా మొట్టమొదటగా మనకి లోకానికి అందించబడింది అనమాట. ఓ కౌసల్యాదేవి, కౌసల్యాదేవి నోముల పంటగా ఆమెకి పుత్రుడై జన్మించిన ఓ రామ, తూర్పు దిక్కున ఉషాకాంతులు వెలసిల్లుచున్నవి. ఓ పురాణ శ్రేష్ఠ లెమ్ము, స్నాన సంధ్యాది వందనాది నిత్యకర్మలు ఆచరింపము అని దీని యొక్క అర్థంతో పలికారన్నమాట. విశ్వామిత్ర మహర్షి నుడివిన గంభీర వచనములు పాటించి వీరులైన రాజకుమారులు స్నానమునర్చి సూర్యునకు అర్ఘ్యపాదములు అనర్చి దేవతలకు ఋషులకును తర్పణాలిచ్చిరి. మంత్రరాజమైన గాయత్రిని జపించిరి. కాబట్టి ఇక్కడ ఒక గొప్ప విశేషం ఏంటంటే, గాయత్రి మంత్రం యొక్క గొప్పతనాన్ని కూడా మనకి ఈ యొక్క ఆది కావ్యంలో భగవానుడు తెలియజేస్తామట. వాల్మీకి మహర్షి ద్వారా మనకి ఈరోజు తెలియబడుతుంది. అంటే గాయత్రి మంత్రం అంత గొప్ప ప్రసిద్ధమైంది. అలాగే మిక్కిలి పరాక్రమశాలులైన రామలక్ష్మణులు ఈ విధంగా ప్రాతకాల కృత్యములను సంధ్యోపాసనలను నిర్వర్తించిరి. పిదప తపోధనుడైన విశ్వామిత్రునకు నమస్కరించి మిక్కిలి సంతోషంతో ప్రయాణమునకు సన్నద్ధులై ఆయన ముందు నిలబడి. చూడండి, ఇప్పుడు తండ్రి పంపించాడు. ఈయన ఏం చేశాడు? తీసుకెళ్ళి ఒక మంచి విద్యను నేర్పాడు, బల అతిబల విద్యలు. కానీ నిద్రపోవడానికి సరి అయిన ప్రదేశం లేదు. కింద అటువంటి వాటి మీద, తృణాల మీద, అంటే చిన్న చిన్న మొక్కల మీద పడుకున్నారు. వాళ్ళకి నిద్ర పట్టిందో లేదో తెలియదు, కానీ మంచి కథలతో ఆయన వాళ్ళని నిద్రపుచ్చాడు. కానీ నిద్ర లేవగానే ఎప్పుడైతే ఈ శ్లోకంతో నిద్రలేచారో ఇంకా ఆయన ఎదురుగా నిలబడి ఎంతో ఆనందంగా మళ్ళీ పద రెడీ సిద్ధమైపోయారు. అలా ఉండాలి. ఇవాళ పిల్లలు ఎవరైనా ఒక పని అప్పచెప్పినప్పుడు ఎలా ఉండాలంటే వాళ్ళు అవతల వాళ్ళు చూసి ఆశ్చర్యం చెందాలి. ఒక పనికి ఎవరిని అప్పచెప్పారు అంటే ఆ పని నిర్విఘ్నంగా సాగేటట్టు ఉండాలి. అంటే వాళ్ళ తండ్రికి పేరు తేవాలి, అలాగే వాళ్ళు పంపించిన గురువుకి పేరు తేవాలి. ఇప్పుడు వీళ్ళు గురువు, వీళ్ళు ఒక మంత్రాన్ని పొందున్నారు కాబట్టి ఈయన గురువు అయిపోయాడు. కాబట్టి ఈ గురువు చెప్పినట్టుగా వీళ్ళు నడుచుకోవాలన్నమాట. పిమ్మట గురువు గారి వెంట ప్రయాణం చేయుచున్న మహావీరులు పవిత్రమైన సరయూ నది దివ్యమైన గంగా నదిలో సంగమించు పుణ్య ప్రదేశము చేరి. వీళ్ళిద్దరు ఇక్కడ, వీళ్ళు ముగ్గురు ఎక్కడ చేరారు? ఈ సరయూ నది దగ్గర నుంచి గంగా నదిలో ఒక స్థానం, ఒక చోట నీళ్లు కలుస్తున్నాయంట, అక్కడ చేరారు. చేరి ఆ నదీ సంగమ ప్రదేశంలో ఒక పవిత్రమైన ఆశ్రమాన్ని చూశారు. అక్కడ ఒక ఆశ్రమాన్ని చూశారంట. అచ్చట దివ్య తేజస్సు గల ఋషులు వేల కొలది సంవత్సరాలు తీవ్రమైన తపస్సును ఆచరించి ఉండిరి. అంటే అక్కడ ఋషులను చూశారు, వాళ్ళు వేల కొలది సంవత్సరాలు తపస్సు చేస్తున్నారని అర్థమైంది వాళ్ళకి. రామలక్ష్మణులు ఆ పవిత్రాశ్రమం చూసి ఎంతయో సంతసించిన వారై ఆ మహాత్ముడైన విశ్వామిత్రుడితో ఇట్లు పలికిరి: ఓ మహాత్మా, ఈ పుణ్యాశ్రమం ఎవరిది? ఇక్కడ నివసించు మహాపురుషుడు ఎవరు? ఈ విషయములన్నిటి వినుటకై తెలుసుకొనుటకై మేము మిక్కిలి కుతూహలపడుతున్నాం. కాబట్టి ఈ విషయం మాకు తెలియజేయాలి. ఎందుకంటే ఇంకా అడవిలో బయలుదేరారు కాబట్టి ఇంక అన్నీ కూడా వీళ్ళు కుతూహలంగా ఆనందంగా తెలుసుకోవాలి అని ఒక కుతూహలంతో ఆయన అడిగారన్నమాట. మునీశ్వరుడు వారి మాటలకు విని, ఓ రామ, పూర్వం ఈ ఆశ్రమం ఎవరిదో తెలిపెదని వినుడు అని చిరునవ్వుతో పలికెను. సుందరమైన శరీరం గల కందర్పుడు అనేవాడు గలవాడు. అతన్ని పండితులు కాముడు అని పిలుస్తారు. ఒకానొకప్పుడు పరమేశ్వరుడు ఇచ్చట సమాధి నిష్ఠుడై, అంటే ఈశ్వరుడు ఒక సమాధిలో ఉండంగా అవిచ్ఛిన్నంగా తపమాచరించును. ఆ సమయమున దుర్బుద్ధి అయిన కాముడు, కాముడు అంటే ఎవరు? మన్మధుడు, ఆయన తపస్సుకు భంగం కలిగించడం. ఎందుకంటే ఒకానొక సందర్భంలో లోక కార్యం కోసం శివుడి తపస్సు భంగం కలిగించాల్సిన అవసరం వచ్చింది. ఆ టైంలో మన్మధుడు ఆయన్ని కదిలించాడు. ఎప్పుడైతే మన్మధుడు ఆయన మీదకి ఆయన యొక్క తపస్సును భంగం కలిగించాడో అంతటి మహాత్ముడైన శివుడు ఆ కామునిపై హూంకరించెను. ఓ రఘునందన, కుపితుడైన శివుని యొక్క కంటి మంటలకు ఆ దుర్మూర్తి యొక్క శరీరం అంతా కూడా పూర్తిగా దగ్ధమైపోయింది. ఎప్పుడైతే ఆయన్ని తపస్సుని భగ్నపరిచాడో, ఎవరు? శివుడి తపస్సుని ఎవరు? మన్మధుడు. ఇక మన్మధుడు శరీరం లేకుండా అయిపోయాడు. అంటే మొత్తం కూడా కాలిపోయింది, దగ్ధమైపోయింది. మహాత్ముడైన మా పరమేశ్వరుని క్రోధాగ్నికి అతని శరీరమంతయు భస్మం కాగా అంతట కాముడు అశరీరుడైను, అంటే శరీరం లేనివాడయ్యాడు. అది మొదలుకొని మన్మధుడు అనంగుడు అనే పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. ఇంకా అక్కడి నుంచి అతనికి అనంగుడు, శరీరం లేనివాడు అనే పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. మన్మధుడు తన అంగములను త్యజించిన కారణంగా శ్రీమంతమగు ఈ దేశమును అంగదేశమని పేరు వచ్చిందంట. కాబట్టి ఆ దేశానికి ఆయన పేరు మీద అంగదేశం అని ప్రసిద్ధి వహించెను. ఈ ఆశ్రమ ప్రదేశమున శివుడు తపస్సు చేసినందుకు ఇది పవిత్రమైనది. కాబట్టి ఇక్కడ శివుడు ఎంతో ధ్యానంతో తపస్సు చేసాడు కాబట్టి ఆ స్థలం యొక్క విశేషాన్ని ఆ యొక్క రామలక్ష్మణుడికి చెప్తున్నమాట. మునులు, శివభక్తులు నిరంతరము ధర్మపరాయణులు, వారికి ఎట్టి పాపములు అంటవు. కాబట్టి ఇక్కడ ఉండే మునులకు కానీ శివభక్తులు కానీ నిత్యము చేసే వాళ్ళకి ఇంకా వాళ్ళకి ఎలాంటి పాపాలు ఉండవని చెప్తున్నామట. పుణ్యాత్ముడైన ఓ రామ, ఈ పవిత్ర గంగా సరయూ నదుల సంగమ స్థానం గల ఈ ఆశ్రమం నందు మనము ఈ రాత్రి గడుపుదాము. గంగా నదిని రేపు దాటుదాము. చూడండి, ఒక రాత్రి అక్కడ గడిచింది, రెండో రాత్రి ఈ యొక్క ఇక్కడ గడుపుదామని చెప్తున్నాడు. చెప్తూ, ఓ నరోత్తమ, మనందరం శుభ్రంగా స్నానాధికారం నిర్వచించి జపధ్యానాదులు ముగించుకొని హోమ కార్యాలు పూర్తి చేసుకొని ఈ పవిత్రాశ్రమంలో ప్రవేశించుదాము. కాబట్టి ఇవన్నీ చేసేసుకొని వెళ్దాం ఆశ్రమంగా అనుకుంటున్నారు. ఈలోపు విశ్వామిత్రుడు రామలక్ష్మణుడు ఇట్లు సంభాషించుకొనుచుండగా ఆ ఆశ్రమం గల మునులు తమ తపప్రభావన దూరదృష్టితో వారి ఆగమనమును గమనించి పరమ ప్రీతితో పులకితులై అచ్చట వెతించారు. ఎప్పుడైతే వీళ్ళు ఈ విధంగా సంభాషించుకుంటున్నారో, ఇక ఋషులంటే వాళ్ళకేంది, దూరదృష్టి కలరు, అంటే ఎవరున్నారు ఏందో కూడా తెలుసుకోగలరు. రాముడు ఎవరో కూడా కొంతమందికి ఋషులకి తెలుసు అనమాట. ఎప్పుడైతే వాళ్ళు వచ్చారో ఈ ఋషులు ఏం చేశారు, ఆ మునులందరూ కూడా విశ్వామిత్ర మహర్షికి ఆర్ఘ్యపాద్యాదులు అతిథి సత్కారములు ఆచరించి అనంతరం వారు రామలక్ష్మణులకు అట్లే అతిథి మర్యాదలు కావించారు. ఈయనకి ఎలా కావించారో ఆ రామలక్ష్మణులు కూడా అట్లాగే మర్యాదలు చేశారు. విశ్వామిత్రుడు ఆ మునులను కుశల ప్రశ్నలతో ఆదరించెను. పిమ్మట వారును కథలతో విశ్వామిత్రులను రంజింపజేస్తారు. చూడు, ఆ మునుల దగ్గర ఉన్న కథలతో విశ్వామిత్రులు కూడా రంజింపజేశారంట వాళ్ళు. స్థానికులను నియమ నిష్ఠలతో జీవించువారును అయిన ఆ మునులతో కూడి విశ్వామిత్ర రామలక్ష్మణులు ఆ ఆశ్రమంకు చేరి ఆ రాత్రి అక్కడే హాయిగా విశ్రమించారు. కాబట్టి అక్కడ ఒక రోజు గడిపారు. నిన్న ఒక రోజు అక్కడ గడిచింది, ఇక్కడ ఒక రోజు గడుపుతున్నమాట. ధర్మాత్ముడైన విశ్వామిత్ర మహాముని ముద్దులు మూటగట్టు రాజకుమారులు మనోహరమైన కథలతో రంజింపజేసిన. కాబట్టి వాళ్ళకి రోజు ఒక కథలు చెప్పుకుంటూ మంచిగా కథలు చెప్పుకుంటూ, ఎందుకంటే పిల్లలు కాబట్టి తక్కువ వయసు కాబట్టి 16 సంవత్సరాలు బయలుదేరారు వీళ్ళు, చిరుప్రాయంలో బయలుదేరారు కాబట్టి వాళ్ళకి ఏంది, పిల్లలకి ఏం కావాలి, మంచి కథలు చెప్పాలి. కాబట్టి ఆ విధంగా కథలు చెప్పుకుంటూ వీళ్ళు ఆ రోజు ఆ రాత్రి గడిపారన్నమాట. ఇప్పుడు ఈ శ్లోకము ఈ రోజుతో ఈ యొక్క 22 శ్లోకాలతో ఈ 23వ సర్గ పూర్తయింది. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆది కావ్యే బాలకాండే త్రయం వింశః సర్గః. ఇప్పుడు ఈ సర్గ ఉన్నటువంటి విశేషం, ఈ యొక్క ఈ రోజు నుంచి వచ్చే 10 సర్గలు, అంటే మొత్తం 11 సర్గలు, ఈ 11 సర్గలను కూడా మనము నిన్న జరిగినటువంటి ఈ యొక్క ప్లేన్ యాక్సిడెంట్, మన విమానం యొక్క దుర్ఘటన, అనుకోని దుర్ఘటన, అది ఎవరు ఊహించని దుర్ఘటన. ఎందుకంటే ఆ దుర్ఘటన, అలాగే అది డాక్టర్ల మీద పడిపోయి వాళ్ళ దుర్ఘటన, అనుకోకుండా అందరూ కూడా ఎంతమంది చనిపోయారు, అందరూ కూడా వీళ్ళందరికీ కూడా ఏంటంటే అకస్మాత్ మరణం అంటారు. ఈ అకస్మాత్ మరణం వల్ల ఒక్కొక్కసారి పుణ్యలోకాలు ప్రాప్తించాలని, వీళ్ళందరూ కూడా పుణ్యలోకాలు ప్రాప్తించాలని, అలాగే వీళ్ళందరూ కూడా భగవంతుడి చేరుకోవాలని ఈ రాబోయే 10 సర్గలు, ఈ 11 సర్గల యొక్క ప్రతిఫలాన్ని, దానిలో వచ్చేటువంటి ఎంతో ప్రతిఫలం, రామ అంటేనే ఎంతో ప్రతిఫలం, ఈ ప్రతిఫలాన్ని వాళ్ళకి పుణ్యలోకాలకి ఉపయోగపడాలని మనస వాచ కర్మణ ఆ భగవంతుడిని, ఆ శ్రీరామచంద్రుడిని కోరుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.